ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రవికుమార్ గారికి, వెంకటేష్ గారికి, అలాగే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి స్టాఫ్కి, అలాగే ఎన్డీఏ కూటమి మండల అధ్యక్షులకి, అలాగే శ్రీను గారికి, సర్పంచ్ గారికి, అలాగే మీడియా మిత్రులకి, రైతులకి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రకృతి వ్యవసాయం అనేది జీవితంలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక సబ్జెక్టుగా మారింది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేయాలి. గతంలో ఇదైతే మా చిన్నతనంలో మా పెద్దలు చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. ఈ కాలంలో పిల్లలు చాలా డెలికేట్గా ఉంటున్నారు. ఒక కిలోమీటర్ పరిగెత్తలేరు, పరిగెస్తే పరిగెత్తితే ఆయాసం. అలాగే అప్పట్లో మా మాకన్నా ఉండేటువంటి పెద్దలు సుమారు తొంభై వంద సంవత్సరాలు కూడా చాలా స్ట్రాంగ్గా ఎంత దూరమైనా, ఇప్పుడు కూడా మా బరింగలపాడు విలేజ్లో ఒక పెద్ద ఆయన ఉన్నారు. రోజు బరింగ జీ బరింగలపాడు నుంచి జీలుగుమిల్లి వేసి వస్తారు. మనం కనీసం ఒక కిలోమీటర్ కూడా నడవలేము. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి వ్యవసాయానికి ఎరువులు అలాగే రసాయనికాలు వాడి అవి మనం తిని మనలో ఉండేటువంటి ఇమ్యూనిటీ పవర్ అంతా కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి. అప్పుడు ప్రకృతి వ్యవసాయం చేస్తే ఇది ఆవుకు సంబంధించిన పేడ కానీ లేకపోతే ఇంకా జీవామృతాలు ఇలాంటివన్నీ కూడా చేసి ఒక రసాయనిక మందులు కూడా తగలకుండా చక్కగా వ్యవసాయం చేసి దాంట్లో వచ్చేటువంటి ఇది కూరగాయలు కానీ లేకపోతే పప్పులు కానీ ఇవన్నీ కూడా మనకి అందించేవారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఎక్కువ దిగుబడి రావాలి, మనకు ఆదాయం రావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఎరువుల మీద ఆధారపడేటువంటి పరిస్థితి. కనుక మనందరూ కూడా తప్పకుండా ఈ ఏదైతే ప్రకృతికి సంబంధించినటువంటి వ్యవసాయాన్ని మనం వాడితే బాగుంటుందని మేము తెలియజేస్తున్నాం. అలాగే చాలా మందిలో ప్రకృతి వ్యవసాయానికి వ్యవసాయం చేస్తే సరైన దిగుబడులు రావు అని ఒక అపోహ ఉంది. అదేమీ అవసరం లేదు. తప్పకుండా మిమ్మల్ని గైడ్ చేయడానికి చాలా మంది స్టాఫ్స్ మన మండలంలో ఉన్నారు. రైతులు ఏ సమస్య వచ్చినా సరే వాళ్ళని గైడ్ చే వాళ్ళకి అడిగితే ఆ సమస్యకి పరిష్కారం వాళ్ళు ఇస్తారు. తప్పకుండా మీరు గనక ఈ వ్యవసాయం చేస్తే అధిక దిగుబడులతో పాటు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా మనం ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే ముఖ్యంగా నేను కూడా ఒక రైతుని, నాకు కూడా చాలా ఇష్టం వ్యవసాయం చేయడం అంటే. అలాగే మన గార్డెన్లో కూడా ఏదైతే కూరగాయలు పండే ఏంటది కిచెన్ గార్డెన్ దాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మన కుటుంబంలో కూడా మన కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఈరోజు రైతులందరూ కూడా వీటన్నిటిని కూడా సపోర్టుగా తీసుకొని ప్రభుత్వం ఈరోజు ప్రత్యేకించి వీటిపై దృష్టి పెట్టింది. రైతులందరినీ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుందో మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్క అధికారిక పరంగా ఏదైతే మీకు అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చుకుంటూ ముందుకు వస్తుంది. అలాగే ఈరోజు రైతులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ప్రభుత్వం మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటుంది. మీ అందరూ కూడా ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఉపయోగించుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాం. అలాగే ముందుగా ఏదైతే దీనికి సంబంధించి ఇరవై ఇరవై నుంచి ముప్పై రకాల ధాన్యాలు ఏదైతే అనేక రకమైనటువంటి ఇవి అపరాలు ఈ భూమిలో సాగు చేస్తే మూడు వందల ఇరవై అరవై రోజులు ఇవి భూమిని కప్పి ఉంచుతాయంట. దీనివల్ల భూమి గుల్లగా ఉండి ఎప్పుడు కూడా ఇందాక మన వెంకటేశ్వరరావు గారు అన్నట్టుగా భూమిని ఎప్పుడు కూడా ప్రొటెక్షన్ చేసుకుంటూ మనం వ్యవసాయం చేసే టయానికి ఇవన్నీ కూడా భూమికి బలంగా ఉండి అధిక దిగుబడులు రావడానికి మంచిగా సహాయపడతాయి. కనుక మీరందరూ కూడా ఈ అపరాలను తీసుకువెళ్ళి మీరు ఏదైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వాటిలో వీటిని మొలక మొలకెత్త మొలకెత్తించగలిగితే తప్పకుండా మంచి ఆదాయాలతో పాటు భూమి కూడా సురక్షితంగా ఉంచేటువంటి ఒక కార్యక్రమం మీరు చేస్తారు. అలాగే ఈరోజు ప్రభుత్వం మీ అందరికీ కూడా మంచిగా ప్రోత్సాహకాలు అందించడానికి ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపడుతుంది. మీ అందరూ రైతులందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని ఆర్థికంగా అలాగే మీ వ్యవసాయ పరంగా వీటిని ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. నన్ను కూడా రెండు మూడు సార్లు అడిగారు దీని గురించి, నేను కూడా దీని గురించి మాట్లాడటం జరిగింది. అలాగే ఆయన కూడా వ్యవసాయం చేస్తారు. దీని మీద ఇందాక వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా మన నియోజకవర్గం నుంచి ఒక ఆరుగురిని పంపించడం జరిగింది ఈ విషయాలు తెలుసుకోవడానికి. ఆయన ఒక రోజంతా ఉండి రైతులు ఏ విధంగా పనిచేస్తారు, ఏ విధంగా అధిక దిగుబడులు కావాలనేటువంటి సలహాలు సూచనలు ఆయన తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి రైతులందరికీ కూడా మంచి ప్రోత్సాహాలు అందించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. అలాగే ఈరోజు మన ప్రభుత్వం తరఫున అనేకమైనటువంటి ఏదైతే పిఎండిఎస్ ఈ నవధాన్యాలు మీకు ఎన్ని కేజీలండి? పదకొండు కేజీలు ఒక్కొక్క రైతుకి అందించడం జరుగుతుంది. దీన్ని మీరందరూ కూడా మీ మీ గ్రామాల్లో ఉండేటువంటి రైతులందరికీ కూడా ఇంటిమేషన్ చేయండి. చేసి మీ భూమిలో వీటిని పాతినట్టయితే, విత్తినట్టయితే అధిక భూమి కూడా సురక్షితంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. అలాగే డిపార్ట్మెంట్ వారికి కూడా తెలియజేసేది ఏంటంటే, ఈరోజు రైతులందరూ కూడా దీని గురించి అవేర్నెస్ కలిగించేటువంటి కార్యక్రమం మీ అందరూ చేయాలి. ప్రతి గ్రామంలో మీటింగ్ పెట్టి దీనివల్ల ఉపయోగాలు, లాభాలు కూడా మీరు చెప్పాలి. ఎందుకంటే చాలా మందికి దీని మీద పూర్తి క్లారిటీ తెలియదు. ప్రతి గ్రామంలో మనకి బుట్ట జీలుగుమిల్లి మండలంలో పన్నెండు పంచాయతీలు ఉన్నాయి. పన్నెండు పంచాయతీల్లో చాలా విలేజెస్ ఉన్నాయి. దానికి సంబంధించి స్టాఫ్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఈ మూడు నాలుగు రోజుల్లో మీరు ఆ ప్రతి గ్రామంలో మీటింగ్ పెట్టి దీని గురించి మీరు అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రైతులందరూ కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి నుంచి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా మేము ఉన్నాం. తప్పకుండా మీ అందరికీ, రైతులందరికీ కూడా మంచి వ్యవసాయం చేసే విధంగా, అలాగే మీరు వ్యవసాయం చేసినటువంటి ఏదైతే ధాన్యాలు ఉన్నాయో అవన్నీ కూడా మంచి గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు ప్రతి ఒక్క మినిస్టర్ కానీ ఎమ్మెల్యేలు కానీ పనిచేస్తున్నారు. ఇదివరకు మీరు ధాన్యం కానీ లేకపోతే మొక్కజొన్న కానీ ఇవన్నీ దళారులకు వేస్తే ఇవన్నీ కూడా ఏ టైంకి డబ్బులు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు అలా కాకుండా మీరు వేసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ అకౌంట్లో డబ్బులు పడడం అనేది అసలు చాలా అదృష్టకరమైన విషయం. ఇలాగా అనేకమైన కార్యక్రమాలు ఈరోజు ఎన్డీఏ కూటమి చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. అలాగే మీకు సంబంధించి రేపు ఇరవై ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇలాగా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి.